ఆంధ్రప్రదేశ్కు మరో భారీ పెట్టుబడి, ఏకంగా 14,000 కోట్లతో ఆ జిల్లాకు మహర్దశ. ఏపీలో మరో భారీ పెట్టుబడి కోసం మరో కంపెనీ ముందుకొచ్చింది. ఈ మేరకు ఓర్వకల్లు పారిశ్రామిక పార్కులో 14,000 కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. అమరావతిలో మంత్రి లోకేష్తో కంపెనీలు ప్రతినిధులతో సహా సమావేశమయ్యారు. ఈ మేరకు పెట్టుబడులకు సంబంధించి జనవరి 2వ వారంలో సీఎం chandrababu సమక్షంలో కంపెనీతో ఎంఓయూ చేసుకుంది. ఈ పరిశ్రమలను 130 ఎకరాల్లో ఏర్పాటు చేయాలన్నారు. ఏపీకి మరో భారీ పెట్టుబడి రాబోతుంది. రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడి జపాన్ సంస్థ ముందుకొచ్చింది. కర్నూలులో ఓర్వకల్లు ఉన్న మెగా ఇండస్ట్రియల్ హబ్లో భారీ సెమీ కండక్టర్ పరిశ్రమను 130 ఎకరాల్లో 14,000 కోట్లతో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. జపాన్ సంస్థ మన దేశానికి చెందిన IT సంస్థలతో కలిసి పరిశ్రమలను ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే జపాన్ నుంచి వచ్చిన ప్రతినిధులు రాష్ట్రంలో పర్యటించారు. కర్నూలు జిల్లాలో ఉన్న ఓర్వకల్లు మెగా ఇండస్ట్రియల్ పార్కును సందర్శించారు. అక్కడ వసతుల్ని పరిశీలించారు. తాజాగా అమరావతిలో IT శాఖ మంత్రి లోకేష్, పారిశ్రామిక శాఖ మంత్రి టీజీ భరత్తో ఆ కంపెనీ ప్రతినిధులు భేటీ అయ్యారు. ఈ సెమీ కండక్టర్ పరిశ్రమ ఏర్పాటుతో ప్రత్యేకంగా 2,000 మందికి, పరోక్షంగా 10,000 మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ మేరకు కంపెనీతో జనవరి 2వ వారం ప్రభుత్వం ఒప్పందం చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఓర్వకల్లులో ఈ పరిశ్రమ ఏర్పాటైతే దేశంలోని అతిపెద్ద సెమీ కండక్టర్ పరిశ్రమగా రికార్డు సృష్టిస్తుందన్నారు. ఈ పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ నుంచి వేగవంతమైన ఎగుమతులకు అవకాశం ఉంటుందన్నారు. ఈ పరిశ్రమకు భారీగా విద్యుత్ అవసరం అయితే కర్నూలు జిల్లాలో ఏర్పాటయ్యే సోలార్, విండ్ పవర్ కేంద్రాలు కూడా ఉపయోగకరంగా ఉంటాయన్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం మరో 2 కీలక సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది. డీప్ టెక్ అభివృద్ధితో భాగంగా PW edtech company తన ఇండస్ట్రీ పార్ట్నర్ అమెజాన్ వెబ్తో కలిసి ఐఓఈ ఇన్నోవేషన్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకోగా టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్తో మరో ఒప్పందం చేసుకుంది. ఏపీలో ఉన్నత విద్యను ఆధునీకరించేందుకు మంత్రి లోకేష్ సమక్షంలో రెండో ఒప్పందాన్ని చేసుకున్నారు. Tony Blair Institute for Global Change ఉన్నత విద్యా వ్యవస్థను ఆధునీకరించేందుకు ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది.